నమస్తే, welcome to doctor సలహా. సిబిఎస్ఈ విద్యారంగంలో గత నలభై సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులను ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దిన Little Angels Public School, Sharadanagar, Chillakur, Gudur వారు సమర్పిస్తున్న డాక్టర్ సలహా కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనం ప్రముఖ గైనకాలజిస్ట్ గారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు నెల్లూరులో Sairam hospital and I V F centre నందు consultant gynaecologist and infertility specialist గా వైద్య సేవలు అందిస్తున్న doctor K Lalitha Shirdisa, M B B S, D G O D N B గారు. ఈ రోజు డాక్టర్ సలహా కార్యక్రమంలో గర్భసంచి పుండ్లకు పరిష్కారం ఏంటి, గర్భసంచి క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్ ఎలా వేయించుకోవాలి, గర్భసంచి కణతలకు పరిష్కారం ఏంటి, గర్భవతిగా ఉన్నప్పుడు ఈ వేసవి కాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మెనోపాజ్ వచ్చిన తర్వాత కూడా ఋతుక్రమం వస్తే దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలా అనే దాని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో. నమస్తే డాక్టర్ గారు. ఆడవాళ్లలో తెల్లమైలు అనగా వైట్ డిశ్చార్జ్ సమస్య గురించి తరచూ వింటుంటాం. అది ఎందుకు వస్తుంది, దాని గురించి వివరించండి డాక్టర్ గారు.
ఆడవాళ్ళకి కామన్గా ఈ తెల్లమైలు అవ్వడం అంటే వైట్ డిశ్చార్జ్ అవ్వడం అని చెప్పి మాకు వచ్చే ఓపీడీలో almost fifty percent of the O P D gynaec problems అదే ఉంటుంది. దీనికి కారణం ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏ ఏవి ఎప్పుడు వైట్ డిశ్చార్జ్ వచ్చినప్పుడు గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి, ఎప్పుడు అవసరం లేదు. అన్ని ఏజ్ గ్రూప్స్లో వైట్ డిశ్చార్జ్ అనేది కామన్. కాకపోతే ఈ వైట్ డిశ్చార్జ్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే రంగు ఏ కలర్లో వస్తుంది, తెల్లగా ఉంటుందా, గ్రీన్ కలర్లో ఉంటుందా, లేకపోతే ఎల్లోగా వస్తుందా. So colour of the white discharge అనేది ఇంపార్టెంట్. నార్మల్ వైట్ డిశ్చార్జ్ అయితే వైట్ కలర్లోనే ఉంటుంది. ఎట్లుంటుంది అంటే మ్యూకాయిడ్ డిశ్చార్జ్, మనకి చీమిడి ఎలా ఉంటుందో అలాగా ఉంటుంది. సో అది అబ్నార్మల్ థింగ్ కాదు, అది నార్మల్గా వచ్చేది. కర్డీ వైట్ డిశ్చార్జ్ అంటాం, అంటే పెరుగు పెరుగుగా రావడము, తర్వాత గ్రీన్ కలర్లో ఉండడం, ఇలాంటి కలర్ మారి వైట్ డిశ్చార్జ్ అవుతుంది అని అంటే కనుక అదే అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్. ఖచ్చితంగా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఒక్కొక్కసారి ఈ వైట్ డిశ్చార్జ్తో పాటు ఇచ్చింగ్ రావడం, అంటే కింద పార్ట్ దురదగా ఉండడము, తర్వాత ఈ వైట్ డిశ్చార్జ్ స్మెల్ రావడము ఉంటుంది. ఇలా వైట్ డిశ్చార్జ్, ఇచ్చింగ్, స్మెల్ ఇలాంటి ప్రాబ్లమ్స్తో అసోసియేట్ అయి ఉంటే డెఫినెట్గా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకు అవ్వాలి అని అంటే ఈ వైట్ డిశ్చార్జ్ అవ్వడానికి కారణం ఏముంటుంది అని అంటే లోపల యోని మార్గంలో ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల ఈ వైట్ డిశ్చార్జ్ అనేది ఉంటుంది, ఎక్సెసివ్గా వస్తుంది. ఇప్పుడు మనకి జలుబు చేస్తే ఎట్లా చీముడు ఎక్సెసివ్గా వస్తుంది, కండ్లు ఇన్ఫెక్షన్ అయినప్పుడు కంట్లోంచి నీరు ఎలా ఎక్సెసివ్గా కారుతుంది, యోని మార్గంలో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు లేదా గర్భసంచి ముఖద్వారంలో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇలా ఎక్సెసివ్గా డిశ్చార్జ్ అవుతుంది. సో దీనికి మెయిన్ రీజన్ ఎందుకు కన్సల్ట్ అవ్వాలి అని అంటే ఇలా ఎక్కువ రోజులు మనం నెగ్లెక్ట్ చేసిన తర్వాత, లేదు రికరెంట్గా అంటే వస్తుంది, ఏదో లోకల్ డాక్టర్ దగ్గర మెడికల్ షాప్లో మందులు తెచ్చుకొని వాడేసుకొని అప్పటికప్పుడు తగ్గిపోవడం, ఒక ఐదు నెలలకో రెండు నెలలకో మళ్ళా ఇలా వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం రావడం ఉండేటప్పుడు, ఇలా రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తుండేటప్పుడు ఏమవుతుందంటే ఈ ఇన్ఫెక్షన్ కాస్త గర్భసంచి ముఖద్వారంలో పుండులాగా తయారవుతుంది. సో కాబట్టి డెఫినెట్గా ఇలా ఇన్ఫెక్షన్స్ ఉండేటప్పుడు, ఇలా అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్, ఇచ్చింగ్, తర్వాత స్మెల్ ఉండేటప్పుడు అది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే డెఫినెట్గా కన్సల్ట్ అవ్వాలి గైనకాలజిస్ట్ని.
గర్భసంచి పుండు, పూత అని అంటుంటాం, దానికి పరిష్కారం ఏంటి డాక్టర్ గారు?
ఈ గర్భసంచి పుండు గురించి అన్నాను కదా, ఒకసారి ఈ గర్భసంచి పుండు వల్ల ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలామంది మేము లోపల స్పెక్యులం పెట్టి యోని మార్గంలో చూసిన తర్వాత గర్భసంచి కొంచెం పుండు ఉంది, పూత ఉంది అనగానే చాలా భయపడిపోతారు. ఏం కాదని చెప్పినా కానీ లేదు మేము ఆపరేషన్ చేయించుకుంటాము, ఎదిరింటాము పక్కింటాము, ఇలా ఉంటే క్యాన్సర్ అవుతుంది అని చెప్పి చెప్పారు అని చెప్పి అనుకుంటారు. గర్భసంచి పుండున్న ప్రతి ఒక్కరూ ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైనా గైనకాలజిస్ట్ మీకు టెస్ట్ చేసి గర్భసంచికి పుండు కానీ పూత కానీ ఉంది అని చెప్పినట్లయితే ప్యాప్స్మియర్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. ముఖద్వారం నుంచి ఉన్న తెల్లమైల్ని పరీక్షకు పంపించడం, లేదు ఇంకోటి ముఖ పరీక్ష చేయడం. ఇవి రెండు పరీక్షలు చేసుకున్న తర్వాత నార్మల్గా ఉంది అని అనిపిస్తే, రిపోర్ట్ కానీ వస్తే మనం మందుల ద్వారా అన్నా తగ్గించుకోవచ్చు, లేదు గర్భసంచి ముఖద్వారానికి ఐస్ పెట్టే పద్ధతి అని వినే ఉంటారు. ఈ ఐస్ పెట్టే పద్ధతి నొప్పి ఏమి ఉండదు, అది కూడా ఉదయం వచ్చారంటే ఒక half an hour O P D procedure చేసుకొని వెళ్ళిపోవచ్చు. Ninety to ninety five percent of the పేషెంట్స్కి ఎవరికైతే అర్లీగా ఈ పూత పుండు ఉంటుందో ఈ ఐస్ పెట్టడం ద్వారా క్యూర్ అయిపోతుందండి. సో చిన్న ప్రొసీజర్తో క్యూర్ అయిపోయేది, మనం ఏదో భయపడిపోయి దాన్ని ఆపరేషన్ వరకు పోవాల్సిన అవసరం ఉండదు. సో ఏది డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ భ్రమలు భ్రాంతులు పక్కన పెట్టి, అంటే గర్భసంచి పుండు ఒక ఆమెకు క్యాన్సర్ వచ్చి ఉండొచ్చు, ఎందుకు అంటే ఆమె నెగ్లెక్ట్ చేసి అది క్యాన్సర్ స్టేజ్ వరకు పోవడం వల్ల ఆమె క్యాన్సర్ కింద వచ్చిండొచ్చు. కానీ మనం అదే ఇంతకు ముందు చెప్పినట్టుగా రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మనం ముందుగానే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఆ పూతకు సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. కాబట్టి గర్భసంచి పుండు పూత గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు.
ఈ మధ్య గర్భసంచి క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్ వచ్చిందని విన్నాను, దాని గురించి ప్రజలకు వివరించండి డాక్టర్ గారు.
వింటున్నాం హెచ్పివి వ్యాక్సిన్ అంటే గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ నివారించడానికి వ్యాక్సిన్ అని ఉంది అని ఈ మధ్య ఫేస్బుక్లో, మనం ఇన్స్టాగ్రామ్లో, చాలా సోషల్ మీడియాలో ఈ వ్యాక్సిన్ గురించి వినే ఉండింటారు. అవునండి, ప్రపంచంలో ఏదైనా క్యాన్సర్ వ్యాక్సిన్ వల్ల క్యూర్ అవు అవుతుంది అంటే ఓన్లీ సర్వైకల్ క్యాన్సర్, అంటే గర్భసంచి ముఖద్వారానికి సంబంధించిన క్యాన్సర్ అన్నమాట. ఇది మన ఈ క్యాన్సర్ వల్ల భారతదేశంలో ప్రతి ఏడు నుంచి ఎనిమిది నిమిషాలకి ఒక స్త్రీ, ఒక భారత స్త్రీ చనిపోతున్నారు. అంటే అంత భయంకరంగా మన భారతదేశంలో ఈ క్యాన్సర్ ఉంది. దీనిని ఒక వ్యాక్సిన్ ద్వారా నివారించవచ్చు. ఏ క్యాన్సర్కి వ్యాక్సిన్ ఇప్పటి వరకు కనుక్కోలేదు, ఈ క్యాన్సర్కి మాత్రం వ్యాక్సిన్ కనుక్కున్నారు. హెచ్పివి వైరస్ అనే వైరస్ వల్ల ఈ గర్భసంచి ముఖద్వారానికి సంబంధించిన క్యాన్సర్ వస్తుందన్నమాట. సో పెళ్లి కాకముందే, అంటే before sexual intercourse, sexual intercourse జరగక ముందే ఆడవాళ్ళు కానీ ఈ వ్యాక్సిన్ తీసుకుంటే గర్భసంచి క్యాన్సర్స్ని హండ్రెడ్ పర్సెంట్ వరకు మనం నివారించగలుగుతాం. మోస్ట్ కామన్గా ఏ హెచ్పివి వైరస్ వేరియంట్స్ అయితే ఎఫెక్ట్ చేస్తాయో ఈ క్యాన్సర్కి, వాటికి సంబంధించి వ్యాక్సిన్ తయారైంది. ఇప్పుడు కొత్తగా, ఇంతకు ముందు ఫోర్ వేరియంట్స్తోనే వ్యాక్సిన్ వచ్చింది. ఇప్పుడు టెన్ వేరియంట్స్తో, అంటే మోస్ట్ కామన్గా వచ్చే టెన్ హెచ్పివి వైరస్ వేరియంట్స్తో కొత్తగా వ్యాక్సిన్ కూడా ఈ మధ్య ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి కొత్త వ్యాక్సిన్ కూడా కనుగొన్నారు. కాకపోతే ఏంటంటే కాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. హెచ్పివి వ్యాక్సిన్ నార్మల్గా ఫోర్ వేరియంట్స్తో ఉండే వ్యాక్సిన్, అందరికీ అవైలబుల్గా ఉండే వ్యాక్సిన్ అయితే three thousand to four thousand ఉంటుంది. అదే టెన్ వేరియంట్స్తో ఉండే వ్యాక్సిన్ ఎవరైతే అఫోర్డబిలిటీ ఉందో వాళ్ళు దీన్ని వేసుకోవచ్చు. ఇది దగ్గర దగ్గర టెన్ టు ట్వెల్వ్ థౌజండ్స్ వరకు ఉంటుంది. త్రీ డోసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. Zero dose, first month, six months, three doses తీసుకోవాల్సి ఉంటుంది. అందరు అనుకోవచ్చు ఒక్కొక్క ఇంజెక్షన్ నాలుగు వేల నాలుగు వేలు పెట్టి నా కూతురికి ఇప్పుడు నేను ఇంజెక్షన్ వెయ్యాలా అని. అదే కూతురు అత్తగారింటికి పంపించినప్పుడు ఎన్ని వేలు ఎన్ని లక్షలు ఇచ్చి మనం పంపిస్తామండి. కానీ ఆరోగ్యాన్ని మనం బిడ్డకి ఇవ్వగలుగుతామా? ఈరోజు మీరు ఉంటారు, ఆమెకి క్యాన్సర్ దశకి వెళ్ళినప్పుడు మీరు ఉండకపోవచ్చు. ఆ దశకి వెళ్లకుండా బిడ్డను నివారించగలగాలి అని అంటే మీరు ఇచ్చే ఈ నాలుగు వేల ఇంజెక్షన్ పెద్ద ఖర్చు ఉండదు. ఒకసారి ఆలోచించండి, ఒక భయంకరమైన క్యాన్సర్ని ఒక వ్యాక్సిన్ ద్వారా మనం నివారించగలుగుతున్నాం. రేపు ఎవరికి ఏ క్యాన్సర్ వస్తుందో తెలియదు. ప్రతి స్త్రీ ఈ హెచ్పివి వైరస్కి ఎక్స్పోజ్ అవుతుంది. ఎవరైతే సెక్షువలీ యాక్టివ్గా ఉంటారో వాళ్ళ ప్రతి స్త్రీ ఈ హెచ్పివి వైరస్కి ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు మనం దాని నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ వ్యాక్సిన్ త్రీ డోసెస్ ఇవ్వడం వల్ల అది మనకి నిజంగా అది తక్కువే అనిపిస్తుంది. కానీ ప్రభుత్వం, భారత ప్రభుత్వం, ఈ ఫాక్సీ అసోసియేషన్ భారత ప్రభుత్వాన్ని చాలా రిక్వెస్ట్ చేశారు. ఎందుకంటే చాలామంది ఈ వ్యాక్సిన్ వేసుకోలేకుండా ఉండిండొచ్చు. సో భారత ప్రభుత్వం ఇప్పుడిప్పుడు దీన్ని జనరల్ వ్యాక్సిన్ షెడ్యూల్లో కూడా దాన్ని ఇంక్లూడ్ చేయాలని అనుకుంటున్నారు. త్వరలో కూడా ఇంక్లూడ్ చేస్తారు. కాకపోతే ఈ లోపల ఎవరైతే వేయించుకోగలిగిన స్తోమత ఉండేవాళ్ళు తప్పకుండా మీ దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి తొమ్మిది సంవత్సరాల వయసు గల చిన్నపిల్లల నుంచి ఈ వ్యాక్సిన్ వేసుకోవచ్చు. కాబట్టి కన్సల్ట్ అయ్యి మీరు ఎంత ఎర్లీగా మీరు డెసిషన్ తీసుకొని వ్యాక్సిన్ వేయించుకుంటే అంత మంచిది.
ఇప్పుడు ఉన్న వేసవి కాలంలో గర్భవతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించండి డాక్టర్ గారు.
ఇప్పుడు ఉన్న ఎండల్లో డెఫినెట్గా ఆడవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయి అని అంటే, ఆడవాళ్ళల్లో ఫస్ట్ ప్రెగ్నెంట్ లేడీస్ గురించి మాట్లాడదాం. ఇప్పుడున్న ఎండాకాలంలో ప్రెగ్నెన్సీలో ఉండేవాళ్ళు ఏం చేయాలి అంటే వాటర్ బాగా తీసుకోవాలి. నీళ్లు, ఒట్టి నీళ్లు తాగడం ఎవరికైనా ఇబ్బందే. నీళ్లు తాగొచ్చు, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, మజ్జిగ తాగొచ్చు. ఆ తర్వాత ఇప్పుడు వాటర్ మెలన్, పుచ్చకాయలు బాగా దొరుకుతున్నాయి, పుచ్చకాయ జ్యూస్ తీసుకోవచ్చు. ఎందుకు ఎక్కువ తీసుకోవాలి ప్రెగ్నెంట్ లేడీస్ అంటే, ప్రెగ్నెన్సీలో బిడ్డకి ఉమ్మనీరు అనేది చాలా ముఖ్యం. ఈ ఎండల వల్ల ఏమవుతుంది అందరికీ తెలుసు, మండే ఎండలు ఎలా ఉన్నాయి బయట అనేది. ఇంట్లో కూర్చొని ఉంటేనే అసలు ఇంట్లో ఒక గ్లాస్లో వాటర్ పెడితేనే ఉదయం పెడితే సాయంత్రానికి గ్లాస్ వాటరు కాల్ గ్లాస్కి అయిపోతున్నాయి ఇంట్లో ఉంటేనే. అట్లే మనకి తెలియకుండా మన బాడీలోంచి పర్స్పిరేషన్ ద్వారా ఈ చెమట ఇలాంటివి ఎంత ఏసీలో ఉన్నా కానీ బయటికి ఎవాపరేట్ అయిపోతుంటుంది. ఎప్పుడైతే డీహైడ్రేట్ అవుతుందో బాడీ తెలియకుండా ఉమ్మనీరు అనేది కూడా అలాగే బయట నుంచి ఆడవారి గర్భంలో నుంచి ఉమ్మనీరు కూడా తగ్గిపోతూ వస్తుంది. సో ఈ ఉమ్మర ఉమ్మనీరు అనేది బిడ్డకి చాలా ముఖ్యం. ఏ విధంగా అంటే చేప పిల్లకి నీరు ఎంత ముఖ్యమో లోపల ఉన్న బిడ్డకి కూడా ఉమ్మనీరు చాలా ముఖ్యం. తెలియకుండానే ఈ ఈ సమ్మర్లో ఎలా జరుగుతుందంటే, ఈరోజు కన్సల్టేషన్కి వచ్చినప్పుడు అంతా బేబీ బాగుంటుంది, తిరుగుతూ ఉంది, అంతా బాగుందని చెప్పి పంపిస్తాం. అదే ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ తర్వాత మళ్ళీ బిడ్డ కదలలేదని వచ్చి చూస్తే లోపల బిడ్డ చనిపోయిన కేసులు కూడా చాలా ఉన్నాయి. ఎందుకు అంటే ఉమ్మనీరు ఇంకిపోవడం వల్ల. ఇప్పుడు ఆ ఉమ్మనీరు ఇంకిపోవడం వల్ల తెలియకుండానే, అంటే ఈ రోజు ఉన్న ఉమ్మనీరు రెండు రోజుల తర్వాత ఉండడం లేదు. ఎందుకు అంటే ఈ ఎండాకాలంలో ఎండ తీవ్రత వల్ల, ఈ చెమట ఎక్కువ పోయడం వల్ల, మనకు సఫిషియెంట్గా హైడ్రేషన్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇలాంటి సమస్యలు రావడం. ఇదే కాకుండా ఉమ్మనీరు తగ్గిపోవడం వల్ల ఏమైతుంది అంటే ఖచ్చితంగా మేము నార్మల్ డెలివరీ ట్రై చేయకుండా సిజేరియన్ సెక్షన్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ప్రతి సమ్మర్లో సిజేరియన్ సెక్షన్ రేటు ఎక్కువ అవ్వడానికి కారణం ఇదే. ఎందుకంటే సరిగా అంటే మనం నీళ్ళు తీసుకుంటాం, ఎందుకు బతకడానికి ప్రతి ఒక్కరు నీళ్ళు తాగాల్సిందే. కాకపోతే అన్నం కొంచెం తగ్గించైనా కానీ సమ్మర్లో అది ఏ మంత్లో ఉన్న వాళ్ళైనా కానీ వాటర్ బాగా తీసుకోవడం వల్ల, లిక్విడ్ డైట్ బాగా తీసుకో, వాటర్ అని చెప్పను, లిక్విడ్స్ బాగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే హైడ్రేషన్ మెయింటైన్ అయ్యి బేబీకి ఉమ్మనీరు మెయింటైన్ అవడం వల్ల బేబీ హెల్తీగా ఉంటుంది, దానివల్ల మీరు హెల్తీగా ఉంటారు. ఇంకొకటి, ఈ సమ్మర్లో డీహైడ్రేషన్ వల్ల ఏమవుతుంది అంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి. ఎందుకు? మనం మార్నింగ్ తాగుతాం, తర్వాత ఏదో కొంచెం గొప్ప తాగుతూ ఉంటాం. యూరిన్ మనకే ఆ నీరు సరిపోదు ఒంటికి, అది ఆవిరైపోతూ ఉంటుంది. ఇంకా యూరిన్ ఫిల్టర్ అయ్యి వచ్చే సమస్యే ఉండదు. అలాంటప్పుడు యూరిన్ మార్నింగ్ బాత్రూమ్ పోయిన తర్వాత ఈవినింగ్ వరకు కూడా బాత్రూమ్కి వెళ్ళాం. సో ఆ స్టాగ్నెంట్ అయిన యూరిన్లో, యూరిన్ అనేది ఏంటి? వేస్ట్ మెటీరియల్, దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది. సో మార్నింగ్ వెళ్ళిన యూరిన్ ఈవినింగ్ వరకు అలాగే కొంచెం కొంచెం స్టాక్ అవ్వడం వల్ల బ్యాక్టీరియల్ ప్రొలిఫరేషన్ జరిగి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో ఆ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఏమవుతుంది, ఎస్పెషల్లీ ఆడ గర్భిణీ స్త్రీలలో ఉంటేల సంచి తర్వాత బిడ్డల సంచి పక్క పక్కనే ఉంటాయి మనకి కింద మార్గం చూసినప్పుడు. సో యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే ఆ ఇన్ఫెక్షన్ గర్భసంచి వరకు వచ్చి నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏడో నెలలోనే ఎనిమిదో నెలలోనే నొప్పులు రావడం. అదే ఎర్లీ స్టేజెస్లో అంటే సెకండ్ థర్డ్ మంత్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు అబార్షన్స్ అవ్వడం, ఇవన్నీ చాలా కామన్గా ఉంటాయి. కాబట్టి బేబీకి ఒక ఉమ్మనీరుకే కాదు, బిడ్డ ఆరోగ్యంగా ఉండడానికి, నొప్పులు కరెక్ట్గా రావడానికి, ప్రీటర్మ్ లేబర్లు అంటే ముందుగానే నొప్పులు అవాయిడ్ చేయడానికి హైడ్రేషన్ అనేది చాలా చాలా ముఖ్యం. ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ లేడీస్ ఈ సమ్మర్ సీజన్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
గర్భసంచిలో కణితలని వింటుంటాం కదా డాక్టర్ గారు, దానికి పరిష్కారం గర్భసంచి తీసుకోవడమేనా డాక్టర్ గారు?
యూజువల్గా చాలామంది లేడీస్ వస్తుంటారు. గర్భసంచిలో కణితలు ఓవర్ బ్లీడింగ్ అవ్వడానికి ఒక ఒక కారణం ఏంటి అంటే గర్భసంచిలో కణితలు ఉండడం. అంటే గర్భ ఫైబ్రాయిడ్స్ అంటాం మేము, గర్భసంచిలో కణితలు అంటారు మీరు. ఈ కణితల వల్ల చాలామంది అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్కి కూడా గర్భసంచిలో కణితలు మనకి కనిపించవచ్చు. దీనివల్ల ఏం ఎఫెక్ట్ ఉంటుంది అంటే యంగర్ ఏజ్ గ్రూప్లో వాళ్ళకి ఈ కణితల వల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడం, ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా రికరెంట్ అబార్షన్స్ అవ్వడం, అలాంటి పరిస్థితుల్లో చాలామంది అంటే ఇప్పుడు సిటీస్లో ఉండేవాళ్ళు టౌన్స్లో ఉండే వాళ్ళకి అవేర్నెస్ వచ్చిందండి, ఆ కణితలకి మాత్రమే ఆపరేషన్ చేసి తీసేసుకోవడం. కానీ ఇంకా విలేజెస్లో ఉండేవాళ్ళు చాలామంది మేము చూస్తున్నాము, పిల్లలు లేరు మేడం మాకు, గర్భసంచి తీసేశారు, ఎప్పుడంటే ఇరవై ఐదు సంవత్సరాలకే తీసేశారు. ఎందుకు తీసేశారంటే కణితలు ఉన్నాయి కాబట్టి తీసేశారు. ఇప్పుడు అలా అవసరం లేదండి. యంగర్ ఏజ్ గ్రూప్లో గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉండి వాటి వల్ల ఓవర్ బ్లీడింగ్ అవ్వడం, ప్రెగ్నెన్సీ లాసెస్ ఉండడం, ప్రెగ్నెన్సీ రాకపోవడం, ఇలాంటి పరిస్థితులు ఉంటే ఓన్లీ గర్భసంచిలో ఆ కణితను మాత్రమే తీసి గర్భసంచి సేవ్ చేసుకోవచ్చు. సో దాన్ని మయోమెక్టమీ అంటారు, అది లాప్రోస్కోపీ ద్వారా చేసుకోవచ్చు. ఇంకొకటి ప్రెగ్నెన్సీ అంటే ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కోసారి హెవీ బ్లీడింగ్కి మనం డయాగ్నోస్ చేస్తామన్నమాట, గర్భసంచిలో కణితలు ఉన్నాయని. ఈ గర్భసంచిలో కణితలు అనేది ప్రెగ్నెన్సీ అంటే ఫ్యామిలీ కంప్లీట్ అయిన వాళ్ళలో ఒకవేళ కణితలు వస్తే ఏం చేయాలి మేడం? పిల్లల కోసం అయితే కణితల వరకు ఆపరేషన్ చేయించుకున్నాం. ఫ్యామిలీ కంప్లీట్ అయిన అంటే ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి twenty five thirty to forty ఇయర్స్కి వచ్చిన వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవడానికి గర్భసంచి తీసేసేయండి, మాకు ఆ కణితలు మాత్రమే తీయద్దు, మేము మొత్తం తీసేసుకుంటాం, ఎందుకంటే మాకు ఆ గర్భసంచితో పని అయిపోయింది, మాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు పెద్ద అయిపోయినారు, ఇంకో బిడ్డను కనాల్సిన అవసరం. చాలా తప్పండి. కణితలు ఇంతకు ముందు చేసేవాళ్ళు, ఎందుకంటే ఈ లాప్రోస్కోపీ మయోమెక్టమీస్ కానీ అంత అవేర్నెస్ లేదు, అంత ఇన్స్ట్రుమెంటేషన్ ఎక్విప్మెంట్ అందరి గైనకాలజిస్ట్ దగ్గర ఉండేవి కాదు, ఎక్కడో సిటీస్లో ఎక్కడో ఉండేవి. ఇప్పుడు అవి చాలా కామన్గా అందరి దగ్గర ఉన్నాయి, కామన్గా అందరూ చేస్తున్నాం ఆపరేషన్స్. సో గర్భసంచితో పని అయిపోయింది, మాకు అవసరం లేదు, కణితలు కాదు మొత్తం తీయండి అనేది మాత్రం అది చాలా తప్పు. కణితల వరకు తీసుకోవచ్చు. మనకి గర్భసంచి అనేది చాలా ముఖ్యం. ఎందుకు ముఖ్యం అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. కోవిడ్ టైంలో చూసాము, తర్వాత కూడా ఇప్పటికీ చూస్తున్నాము, మగవాళ్ళలో ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వాళ్ళు కూడా హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోవడం మనం చూస్తూ ఉన్నాం, విన్నాం కూడా. కానీ అదే ఆడవాళ్ళు కోవిడ్ టైంలో ఎంతమంది ట్వంటీ ఇయర్స్కి థర్టీ ఇయర్స్కి హార్ట్ అటాక్స్తో చనిపోయారు మీరే చూడండి. ఎవరు కూడా చనిపోరు. చాలా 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 రేరెస్ట్ ఆఫ్ the rare ఏదైనా ఒకటి రెండు కేసులు చూసుంటాం తప్ప నుంచి కామన్గా ఎవరు ఆడవాళ్ళు యాభై సంవత్సరాల లోపు హార్ట్ అటాక్స్ వచ్చి పోవడం అనేది మనం చాలా అరుదుగా వింటాం. ఎందుకంటే ఆడవాళ్ళకి భగవంతుడు ఇచ్చిన ఒక వరం ఏంది అంటే మన ఋతుక్రమం అంటే ఈ పీరియడ్స్ నెల నెల వచ్చేంత వరకు మన హార్ట్ అయితేనేమి మన బోన్స్ అయితేనేమి ప్రొటెక్ట్ అయ్యి ఉంటాయి. సో హార్ట్ అటాక్స్ రాకుండా మన హార్ట్ ప్రొటెక్ట్ చేయడానికి మెయిన్ కారణం ఆడవాళ్ళల్లో మన మెన్స్ట్రల్ సైకిల్స్ కరెక్ట్గా రావడం. సో గర్భసంచి పని, మన ఋతుక్రమం పని ఓన్లీ పిల్లల్ని కనడం వరకే కాదు. ఈ అవేర్నెస్ లేకుండా చాలా మంది పిల్లల్ని కనిన తర్వాత గర్భసంచిలో చిన్న ప్రాబ్లం, బ్లీడింగ్ ఒక నాలుగు నెలలు ఎక్కువైనా కానీ వచ్చేస్తారు, తీసేసేయండి ఇంకా అవసరం లేదు, తీసేసేయండి అవసరం లేదు. దాని అవసరం తెలియని మనకి తెలియని మేలు చాలా ఉంది. కాబట్టి అన్లెస్ అదర్వైజ్ గర్భసంచి కణితితో పాటు గర్భసంచి తీయాల్సిన పరిస్థితి వస్తేనే, అది డాక్టర్ సజెస్ట్ చేస్తేనే ఒకటికి రెండు ఒపీనియన్స్, రెండు ఇద్దరి దగ్గర ఒపీనియన్స్ తీసుకొని హిస్టరెక్టమీస్కి వెళ్ళండి. ఈ గర్భసంచితో పని అయిపోయింది, మనం గర్భసంచి తీసేసుకుంటాం అనేది అయితే వద్దు. మెనోపాస్ వరకు మనకి గర్భసంచి మనకి తెలియకుండా బోన్స్ కూడా మనకి స్ట్రెంగ్త్ ఇవ్వడానికి ఆడవాళ్ళలో గర్భసంచే కారణం. మీరు గమనించే ఉండండి, మెనోపాస్ వచ్చిన తర్వాత చాలామంది ఆడవాళ్ళు బరువు పెరుగుతారు. ఎంత సన్నగా ఉండేవాళ్ళు కూడా ముట్లు ఆగిపోయిన వెంటనే లావు వస్తారు. అంటే ఒబేసిటీ రాకుండా ఉండడానికి ప్రొటెక్షన్ కూడా ఈ నెల నెల ఋతుక్రమాలు రావడం.
లావుగా ఉండేవాళ్ళు మేమంతా సన్నగా ఉన్నామా, మా గర్భసంచి తీస్తే తర్వాత లావు ఇంకా లావు అయిపోతారు. అది మీరు గుర్తుంచుకోండి. ఇప్పుడు లావుగున్నారు, గర్భసంచి తీసుకుంటే డబల్ అయిపోతారు. కాబట్టి గర్భసంచి తీసుకునే ప్రతి స్త్రీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని ఒకరికి రెండు దగ్గరల ఒపీనియన్ తీసుకొనే హిస్టరెక్టమీస్కి వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు గర్భసంచిని సేవ్ చేయడానికి చాలా చాలా మార్గాలు, చాలా చాలా ట్రీట్మెంట్స్ కొత్తగా చాలా వస్తున్నాయి. కాబట్టి గర్భసంచి తీసేయడం అనేది చాలా ఫైనల్ డెసిషన్. అది తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి.
మెనోపాజ్ వచ్చిన తర్వాత కూడా కొంతమందిలో మళ్ళీ ఋతుక్రమం స్టార్ట్ అవుతుంది. అది ఎందువలన వస్తుంది? దానికి పరిష్కారం ఏంటి డాక్టర్ గారు?
ఒకవేళ గర్భసంచి తీయించుకోవాలి అని అంటే గన గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఒక్కొక్కసారి మెనోపాజ్ వచ్చిన తర్వాత, ఎందుకంటే మెనోపాజ్ అంటే అందరికి ముట్లు ఆగిపోయిన తర్వాత కొంతమందికి బ్లీడింగ్ అవ్వడం, అంటే కంప్లీట్గా ట్వెల్వ్ మంత్స్ వరకు ముట్లు ఆగిపోతే ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాన్ని మేము మెనోపాజ్ అంటాము. అలా ట్వెల్వ్ మంత్స్ ముట్లు ఆగిపోయిన తర్వాత మళ్ళా ఋతుక్రమం కానీ టూ ఇయర్స్కో లేకపోతే ట్వెల్వ్ మంత్స్ తర్వాత స్టార్ట్ అయితే డెఫినెట్గా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో క్యాన్సర్స్ చాలా కామన్గా వస్తున్నాయి కాబట్టి ఇలా మెనోపాజ్ ఏజ్ గ్రూప్లో ఏదైనా కణితలు ఉన్నా కానీ, ఒవేరియన్ ట్యూమర్స్ ఉన్నా కానీ, లేదు గర్భసంచి పొరలో ఏదన్నా ఇబ్బంది ఉన్నా కానీ అలాంటి పరిస్థితుల్లో మళ్ళా బ్లీడింగ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు మాత్రం దానికి సంబంధించిన పరీక్షలు చేసుకున్న తర్వాత డెఫినెట్గా ఆ ఏజ్లో మనం గర్భసంచి ఆపరేషన్కి వెళ్ళి గర్భసంచి దానికి తోడు ఉన్న అండాశయాలు తీసేసుకోవడం మంచిది. సో ఆ ఏజ్ గ్రూప్లో మనం గర్భసంచి వన్స్ మెనోపాజ్ అటైన్ అయిన తర్వాత గర్భసంచి తీసుకోవడంలో ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఎట్లు గర్భసంచి పనితీరు అనేది ఆగిపోవడం వల్లే మనకి మెనోపాజ్ స్టేజ్కి వచ్చాం. సో అప్పుడు గర్భసంచి ఉన్నా లేకపోయినా ఒకటే. ఆ ఏజ్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళా ఫర్దర్గా ప్రాబ్లం రాకుండా ఉండడానికి మనం మెనోపాస్లో పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ కానీ, పోస్ట్ మెనోపాజల్ ట్యూమర్స్ కానీ, ఓవరీస్లో ఏది ఉన్నా కానీ అప్పుడు మనం గర్భసంచి ఆపరేషన్కి వెళ్ళడం అనేది చాలా మంచిది. ఒక్కొక్కసారి thirty to forty five years అంటే forty to forty five years మధ్య ఉండేవాళ్ళు, అంటే పెరీమెనోపాజల్ ఏజ్ గ్రూప్లో ఉండే వాళ్ళకి ఏదైనా ఈ మెన్స్ట్రేషన్ ప్రాబ్లమ్స్ కానీ, ట్యూమర్స్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ ఉండేటప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలా వద్దా అనేది వాళ్ళ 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 ఆ సిమ్టమ్స్ని బట్టి ఉంటాయి. అంటే సివియారిటీ ఆఫ్ సిమ్టమ్స్ని బట్టి forty to forty five years లేడీస్లో ఎప్పుడైనా ఈ గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు సో దాన్ని బట్టి సివియర్ సిమ్టమ్స్ అంటే బ్లీడింగ్ చాలా సివియర్గా అవుతుంది, వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఇవ్వాల్సి వస్తుంది, అసలు ఆగడం లేదు. అలాంటప్పుడు పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్లో ఉండే వాళ్ళకి కూడా అంటే ఒక్కొక్కసారి చాలా గడ్డలు ఉంటాయి, అవి తీసేసినా కానీ మళ్ళీ అన్నీ కంప్లీట్గా తీసేయలేని పరిస్థితి, చిన్న చిన్న గడ్డలు ఇంకా అలా మిగిలిపోవాల్సిన పరిస్థితి. అలాంటి వాళ్ళు డెఫినెట్గా సర్జరీ చేయించుకోవచ్చు, హిస్ గర్భసంచి ఆపరేషను. ఇంకోటి సివియర్ ఎండోమెట్రియోసిస్ అంటాం. ఈ కండిషన్ కూడా వాళ్ళకి హెవీ బ్లీడింగ్ అవ్వడం, ఆ తర్వాత చాలా కడుపు నొప్పి ఉండడం, ఇలాంటి అంటే గ్రేడ్ ఫోర్ ఎండోమెట్రియోసిస్ అంటాం. ఈ గ్రేడ్ ఫోర్ ఎండోమెట్రియోసిస్లో ఉండే లేడీస్ మాత్రము డెఫినెట్గా మనకి మెడికల్ మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు తప్పకుండా హిస్టరెక్టమీస్ వెళ్ళాలి. కాబట్టి మీరు హిస్టరెక్టమీకి వెళ్ళే డెసిషన్కి వచ్చినప్పుడు ఒకరికి ఇద్దరు డాక్టర్ల ఒపీనియన్స్ తీసుకొని హిస్టరెక్టమీ చేయించుకోవడం చాలా చాలా మంచిది. ఓ ఊరికే మాత్రం హిస్టరెక్టమీస్కి వెళ్ళొద్దు, ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో చాలా మెడి మెడికల్ ఫీల్డ్లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, వాటిని యూటిలైజ్ చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. శివాబి ఛానల్ ప్రేక్షకులందరికీ మీతో ఇలా మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన శివాబి ఛానల్కి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా ఈ సందేశాన్ని మీరందరూ విని ఆలోచించి తప్పకుండా మీ మనసుకు తీసుకొని మీ పద్ధతులు నేను ఏదైతే అడ్వైసెస్ ఇచ్చానో మీరు ఫాలో అవుతారో అని ఆశిస్తున్నాను. నమస్తే.
చూశారు కదండి, గర్భసంచికి సంబంధించి సమస్య ఏదైనా దానికి అత్యాధునిక టెక్నాలజీతో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనే దాని గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాళ డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ Sivabhi news channel channel number పదిహేడు నందు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు, రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ భారతి.